హలో అండి, నమస్తే. Welcome back to my channel Mamatha kitchen and talks. ఈరోజు వీడియోలో ramoji filmcity లో బాహుబలి సెట్ అలాగే ఏరోప్లేన్ సెట్ చూపించాను కదా. ఈరోజు ఏంటంటే చంద్రముఖి సెట్ అనేది చూపిస్తున్నాను అనమాట. సో ఇప్పుడు మనం చంద్రముఖి సెట్కి వెళ్తున్నాం అనమాట. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫైనల్గా చంద్రముఖి సెట్కి అయితే వచ్చేసాం అనమాట. సో ఇక్కడ చూస్తున్నాం కదా, అటు ఇటు రజనీకాంత్ గారు అలాగే జ్యోతిక గారి కటౌట్స్ పెట్టారన్నమాట. చాలా పెద్దగా ఉన్నాయి ఇవి. సో ఎంట్రన్స్లో ఎలా ఉందన్నమాట. సో లోపలికి వెళ్తుంటే టూ సైడ్స్ కూడా అటు ఇటు కూడా మూవీలోని సీన్స్ అనేవి మనకి పోస్టర్స్ లాగా పెట్టారన్నమాట. అటు ఇటు మొత్తం జ్యోతికవే ఎక్కువ ఉన్నాయి ఇక్కడ చూస్తానికి కూడా. సో ఇది ఎంట్రీ అనమాట. సో మీకు ఈ డోర్ కానీ పైన అలాగే నాగుపాము ఉంది కదా, ఆ డిజైన్ కూడా గుర్తుంది కదా. ఇవి ఏ సీన్లో యూజ్ చేశారనేది నీకు మీకు తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో లోపలికైతే వచ్చేసాము. ఇదనమాట సెట్ అనేది మొత్తం పూర్తిగా కూడా. సో నెక్స్ట్ ఏంటంటే ఈ సెట్లోకి రాగానే చంద్రముఖి మూవీ నుంచి సాంగ్స్ అనేవి ప్లే అవుతున్నాయి అన్నమాట వీడియోలో. సో బట్ నేను ఈ వీడియోలో ఏంటంటే సాంగ్స్ అనేది పెట్టలేదనమాట, ఎందుకంటే క్లైమ్ చేస్తారు కదా, అందుకని నేను ఒరిజినల్ వాయిస్ అనేది డిలీట్ చేశాను అనమాట. సో సెట్ అంతా కూడా రెడ్ ఆరెంజ్ మిక్స్డ్ కలర్, ఏమంటారు కాషాయం కలర్లో ఉందనమాట. కింద నటరాజ స్వామి విగ్రహం ఉందనమాట. అక్కడ అందరూ కూడా కింద కూర్చొని ఒక్కొక్కరు ఫొటోస్ దిగుతున్నారు అనమాట. పైన కూడా ఫొటోస్ దిగుతున్నారు. మనకి పైన చూపిస్తారు కదా, అటు ఇటు మెట్లు ఉన్నాయన్నమాట టూ సైడ్స్ కూడా. సో ఇక్కడ మనకి మూవీలో ఏం చేస్తారంటే స్టెప్స్ నుంచి వెళ్ళగానే మనకి లోపలికి ఇంకో గది ఇంకో గది చూపిస్తారు కదా, చంద్రముఖి గది చూపిస్తారు కదా. సో పైకి అయితే నేను కూడా వెళ్ళాను ఏముందని చూద్దామని. పైకి వెళ్ళగానే పైన ఏముందంటే పైన అసలు ఏమీ లేదు, జస్ట్ మనం ఫోటో దిగడానికి మాత్రమే ఇక్కడ, అంతకుమించి ఇక్కడ ఏమీ లేదు. జస్ట్ పైన ఒక ల్యాంప్ ఉంది. ఇక్కడ నుంచి మనం అంటే ఈ పైకి ఎక్కితే ఏంటంటే ఇక్కడ నుంచి చూస్తే మనకి సెట్ మొత్తం కూడా పెద్దగా కనిపిస్తుంది, ఫుల్ కనిపిస్తుంది అనమాట. కింద కూర్చొని వచ్చిన దానికి పైన నుంచి చూసిన దానికి చాలా తేడా ఉందన్నమాట. సో అంతకుమించి ఏం లేదు ఇక్కడ. సో ఇటు సైడ్ కూడా మెట్లు ఉన్నాయన్నమాట. ఈ మెట్లు మనకు మూవీలో చూపిస్తారు కదా, పైకి ఎక్కేటప్పుడు ఒకలా ఉంటాయి మెట్లు, కిందకి వెళ్ళేటప్పుడు ఒకలా ఉంటాయి. మనకి పటీల సౌండ్తో చూపిస్తారు కదా మెట్లు భయంకరంగా. మీలో ఈ మెట్లు చూసేటప్పుడు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం సినిమా చూసినప్పుడు ఎవరైనా భయపడ్డారా నాకు కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ కూడా పైన కూడా సెట్ ఉంది, కాకపోతే పైకి ఎక్కడానికి మాత్రం లేదండి. ఇక్కడ చూస్తారు కదా సింహాసనం అంటారు కదా, వీటిని చైర్స్ని ఉన్నాయన్నమాట. మా పిల్లలు కూడా వదిలేస్తున్నారు అన్నమాట ఫొటోస్ తీయడానికి.
సో ఇది వచ్చేసి చంద్రముఖి గదిలో ఉంటుంది అనుకుంటా బెడ్, అదే అనుకుంటున్నాను. మీకు తెలిస్తే అదేంటనేది కామెంట్ చేయండి. కానీ మంచంలో కూర్చుంటా అండి, అసలు లోపలికి వెళ్ళిపోతున్నాం, అసలు కాలు కూడా అందట్లేవు కింద పెట్టుకోవడానికి కూడా, అంత హైట్ ఉంది మంచం అనేది. ఇక ఈ సెట్ వచ్చేసి చంద్రముఖి రూమ్లో జ్యోతిక గారు వెళ్తారు కదా, ఆ ఫోటో క్లీన్ చేసేటప్పుడు ఉంటుంది కదా సీన్స్ అనేవి ఇక్కడ తీశారనమాట. చూసారు కదా, ఇక్కడ పోస్టర్ కూడా పెట్టారు. ఇక్కడ ఏ సీన్స్ జరిగాయి అనేవి ఇక్కడ మనకి పిక్స్ అనేవి పెట్టారనమాట. సో ఇంకా చంద్రముఖి సెట్ అనేది కంప్లీట్ చేశానండి. సో ఇంతవరకే ఉందన్నమాట మనకి సెట్ అనేది కూడా. ఇక్కడ కూడా ఏమైనా సీన్స్ జరిగాయని మీకు అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. సో ఫైనల్గా చంద్రముఖి సెట్ అనేది కంప్లీట్ అయిపోయిందన్నమాట. సో ఇప్పుడు మనం బయటికి వెళ్తున్నాం. ఈ బయటికి వెళ్ళేటప్పుడు కూడా సైడ్స్ ఫొటోస్ అనేవి పెట్టారన్నమాట. మూవీలో సీన్స్ ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ పిక్చర్స్ పెట్టారన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe Mamatha kitchen and talks. Thanks for watching.